హాయ్ పీపుల్, ఏం చేస్తున్నారు అందరూ? బాగున్నారా? ఏం తిన్నారు? నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవటం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేసుకోవటం మర్చిపోకండి. ఈరోజు ఒకరి గురించి మనం మాట్లాడుకుందాము. సో ఒక చిన్న పల్లెటూరు అన్నమాట. పల్లెటూరులో పెరిగిన ఒక ఫ్యామిలీ గురించి మనం మాట్లాడుకుందాము. ఒక పెద్ద ఆవిడ, తనకి హస్బెండ్ లేరు. హస్బెండ్ లే లే లేకుండానే ముగ్గురు అమ్మాయిల్ని, ఇద్దరు అబ్బాయిల్ని ఆ ఒక లేడీ పెంచి అందరికీ పెళ్ళిళ్ళు చేసేసి ఎవరి పాటికి వాళ్ళు సెటిల్డ్ ఫ్యామిలీ అన్నమాట. సో ఎవరి పాటికి వాళ్ళే ఉంటారు. సో లాస్ట్ వాళ్ళ చిన్న కొడుక్కి వచ్చేసి ఫస్ట్ ఒక మ్యారేజ్ అయిపోతుంది. మ్యారేజ్ అయ్యాక ఆ సం ఆ సం పెళ్ళి ఆ అబ్బాయికి ఇష్టం లేకుండా పెళ్ళి జరుగుతుందన్నమాట. సో ఇష్టం లేకుండా జరిగిన తర్వాత వాళ్ళకు ఒక పాప పుడుతుంది. పాప పుట్టాక కూడా ఆ పాప అన్నా ఇష్టం ఉండదు, ఆ వైఫ్ అన్నా ఇష్టం ఉండదు. సో వాళ్ళిద్దరినీ చంపేస్తాడనమాట ఆయన. చంపేశాక తనని జైల్లో పెడతారనమాట. జైల్లో పెట్టాక వాళ్ళ మూడో అక్క కొంచెం బాగా హెల్ప్ హెల్ప్ఫుల్గా దగ్గరుండి ఆమెకు ఇద్దరు పిల్లలు అనమాట. వాళ్ళ చెల్లి వాళ్ళ అక్క వాళ్ళ అక్కకు కూడా వాళ్ళ అక్కకి ఇద్దరు పిల్లలు, వాళ్ళిద్దరిని హస్బెండ్ని వదిలేసి ఎవరైతే వాళ్ళ తమ్ముడు కోసం అసలు రాత్రి పగలు చాలా అంటే చాలా కష్టపడుతుంది. వాళ్ళ తమ్ముడిని ఎలాగైనా బయటకు తీసుకురావాలి అది ఇది అని చెప్పేసి ఏదో ఒకటి చేసేసి ఒక టూ త్రీ మంత్స్ తర్వాత ఆయన్ని బయటకు తీసుకొస్తుందన్నమాట. తీసుకొచ్చాక ఇక కొన్ని రోజులు అలాగే అనమాట. వాళ్ళ మదర్ చూస్తేనేమో ఆల్రెడీ కొంచెం ఏజ్డ్ పర్సన్. సో ఈయనకు అన్నం టయానికి వండి పెట్టే అతను ఒక చిన్న జాబ్ చేస్తాడనమాట. సో అలా జాబ్ చేస్తున్న అతనికి తినడానికి టయానికి ఈ పెద్ద ఆవిడ లేచి వండి పెట్టలేదు కదండి, వాళ్ళ వైఫ్ అనే వాళ్ళు ఉంటే. సో హస్బెండ్ ఏ టయానికి వచ్చినా కానీ మనం వండి పెడతాము. సో అక్కడ అట్లా లేదు కాబట్టి వాళ్ళు ఎవరైతే వాళ్ళ అక్క ఇంకిద్దరు వా ఇంకిద్దరు సిస్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఏం పట్టించుకోలేదు అప్పుడు. పట్టించుకోకుండా అసలు అట్లీస్ట్ అతను జైల్లో ఉన్నా కానీ వెళ్ళి చూడకుండా ఎవరి పాటికి వాళ్ళు ఉన్నారనమాట.
ఉన్నప్పుడు కూడా ఈమె దగ్గరుండేసి హస్బెండ్ అండ్ why పిల్లల్ని వదిలేసి మరీ ఆ దగ్గర ఉండేసి టయానికి వండి పెట్టడం అయితేనేమి, ఇంకోటి ఇంకోటి వాళ్ళ హస్బెండ్ ఎక్కడో ఉంటే టయానికి అంత I mean monthly monthly amount పంపిస్తుంటే ఆ ఇద్దరు పిల్లల్ని కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లోనే పుట్టింట్లో ఉండేసి ఆ పిల్లల్ని చదివించుకుంటూ వాళ్ళ తమ్ముడికి టయానికి అంత వండి పెడుతూ వాళ్ళ ఇంట్లోనే ఉంటూ చిన్నగా సా పక్కన ఒక ఇల్లు అనేది కట్టుకున్నారనమాట. వాళ్ళ అక్కకి యాక్చువల్లీ ఫస్ట్ నుంచి హౌస్ ఎక్కడ ఉండదన్నమాట. సో పక్కన ఒక ఇల్లు కట్టుకుంటుంది, తను బాగానే ఉంటుంది. ఇక కొన్ని రోజులు పోను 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 వాళ్ళ తమ్ముడికి కూడా మ్యారేజ్ చేస్తారనమాట. మ్యారేజ్ అయ్యాక సో తన వైఫ్ తన పిల్లలతోటి ఓకే బాగానే ఉంటుంది. ఇప్పుడు వీళ్ళ చెల్లి కూడా చేసినన్ని రోజులు చేసింది. తర్వాత కూడా వాళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళ ఇప్పుడు ఎట్లయినా అమ్మమ్మ కదా పిల్లలకి, సో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ మామయ్య ఈ పిల్లల్ని కూడా చాలా చక్కగా చూసేవాళ్ళు అనమాట. ఫస్ట్ నుంచి కూడా చాలా ఆప్యాయంగా చాలా అంటే చాలా ఇష్టం ఆ పిల్లలకి కానీ వాళ్ళ ఎవరైతే వాళ్ళ మామయ్య ఉన్నాడో వీళ్ళిద్దరికీ బాండింగ్ చాలా బాగుంటుంది. వాళ్ళ పెద్ద వాళ్ళ అమ్మమ్మ అంటే కూడా చాలా ఇష్టం. వాళ్ళ అమ్మమ్మకి మిగతా పిల్లల మీద ఎవ్వరి మీద కూడా కొంచెం కాకపోతే కొంచెం కూడా ఇష్టం ఉండదు. వీళ్ళ మీదనే ఇక I mean last కూతురే కదా, లాస్ట్ కూతురు పిల్లల మీద. అది కాక ఫస్ట్ నుంచి పెద్ద ఆవిడ చేతుల మీద పెరిగిన పిల్లలు అనమాట. ఈవెన్ ప్రతీదీ ఇప్పుడు వాళ్ళ ఫాదర్కి చని చచ్చిపోయే ముందు కూడా ఈ చిన్న కూతురు అంటేనే ప్రాణం అనమాట. సో అలా ఎంత ప్రాణం అంటే అసలు ఏ తప్పన్నా చేయని మిగతా వాళ్ళని ఎవరిని కొట్టినా కానీ ఈ ఈమెను కొట్టేవాడు కాదనమాట వాళ్ళ ఫాదరు. అనుకోని సిచ్యువేషన్లో వాళ్ళ ఫాదరు ఈవిడికి కొంచెం వాళ్ళ పిల్లలు కొంచెం పిల్లలకు కూడా అదే ఊహ తెలియని టైంలోనే వాళ్ళ ఫాదర్ చనిపోయారనమాట. చనిపోయాక ఇంక ఈ వాళ్ళ అమ్మ దగ్గరే అటు ఇటు ఉంటూ వాళ్ళ తమ్ముడిని చూసుకుంటూ అలా ఉండేదన్నమాట ఆవిడ, వాళ్ళ చెల్లి వాళ్ళ అక్క. సో అట్లా బాగానే ఉంటున్నారు. ఎప్పుడైతే ఆ అబ్బాయికి వేరే పెళ్ళి అయ్యిందో, పెళ్ళైన తర్వాత కూడా వచ్చిన కోడలు కూడా బాగా చూసేదన్నమాట. వదిన మరదళ్ళు బాగానే ఉండేవాళ్ళు. వీళ్ళు అప్పుడప్పుడు రావటం, వాళ్ళు అక్కడ పక్కన ఇల్లు కట్టుకున్నారనమాట. సో అక్కడే కదా ఇప్పుడు అత్తగారింటికి ఏమి వెళ్ళేవాళ్ళు కాదనమాట. ఇక సర్లే ఎవరున్నారు నువ్వు ఇక్కడే కట్టుకో అమ్మా అని చెప్పేసి వాళ్ళ కూతురు చెప్ వాళ్ళ తల్లి కూతురుకి చెప్పింది కాబట్టి, సో సరే మా అమ్మే కదా చెప్పింది, నాకు కూడా ఇక్కడ బాగానే ఉంది కట్టుకొని ఉందాంలే అని చెప్పేసి తను అనుకుంటుందన్నమాట. సో అట్లా కట్టుకుని అక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళు ఎప్పుడో ఒకసారి ఇయర్లీ వన్స్ అట్లా వచ్చే టయానికి అక్కడ అక్కడికి వెళ్ళడము, ఉండటము. వాళ్ళు ఎక్కడో బతకడానికి వెళ్ళిన వాళ్ళు కదా, ఎప్పుడూ రారు కదా, ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, అంతవరకే. ఇంకా సో అట్లా నడుస్తూ ఉంటుందన్నమాట. నడుస్తూ నడుస్తూ వాళ్ళకి కూడా వాళ్ళ తమ్ముడికి కూడా నలుగురు పిల్లలు అనమాట. ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు. సో అట్లా వాళ్ళ జీవితం వాళ్ళు, వీళ్ళ జీవితం వీళ్ళు, అందరూ బాగానే ఎవరి ఎవరి పాటికి వాళ్ళు బతుకుతున్నారనమాట. ఈ ఎవరైతే మిగతా అక్క చెల్లెళ్ళు ఉన్నారో ఆ అక్క చెల్లెళ్ళు ఈ ఈ ఒక ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు కదా వీళ్ళకి. సో ఒక అతను చచ్చిపోయాడనమాట పెద్ద ఆవిడకి. ఉన్నది ఒక అబ్బాయి, ముగ్గురు వీళ్ళు సిస్టర్స్. ఆ మిగతా ఇద్దరు సిస్టర్సు ఈర్ష్య కలిగిందనమాట. చాలా అంటే చాలా ఈర్ష్య కలిగేసి సో ఈ వీళ్ళకి లేనిపోయిందంతా చెప్పడము, చెయ్యడము అలా చెప్పేసి ఇతని మనసు అనేది చాలా విరిచేస్తారనమాట. అసలు పిల్లలన్నా ఇష్టం ఉండదు, ఎవ్వరన్నా ఇష్టం ఉండదు. ఇన్ కేస్ ఆయన కూడా అసలు ఈవెన్ ఇంట్లో వాళ్ళ మాట కూడా వినడండి అసలు. అలాగా చాలా అంటే చాలా మారిపోయారు. పోనీ ఎవరు ఎట్లా ఉన్నా కానీ ఎవరి మనసులో ఉండే ప్రేమ వాళ్ళకే ఉంటుంది. ఇప్పుడు ఎవరికైనా కానీ చిన్నప్పుడు మనల్ని చూసిన ప్రేమ అనేది మనకు గుర్తుంటుంది కదా. ఆ గుర్తు మనకి మనం స్టిల్ మనం చచ్చిపోయేదాకా కూడా ఆ ప్రేమ అనేది మనకు ఉంటుంది. ఎందుకంటే మనకి అన్నీ తెలిసి తెలిసి తెలిసొచ్చే వయసులో మనల్ని ఎంత బాగా చూస్తారో మనకు అదనేది బాగా అసలు ఇంకా మన పేరెంట్స్ చూసేదానికంటే ఎక్కువ మనల్ని ఇంకొకరు ఎవరైనా పెంచితే ఆ పెంచిన ప్రేమ ఎక్కువగా ఉంటుంది. సో ఆ పిల్లలు కూడా ఆ ప్రేమ అనేది అతని మీద తి వదులుకోలేకపోయారనమాట. కానీ అనుకోని సిచ్యువేషన్‌లో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ జరుగుతాయన్నమాట వాళ్ళకి. జరిగిన తర్వాత వద్దు ఇక వీళ్ళు మనకి వద్దు, సరే ఇప్పుడు మంచైనా చెడైనా సరే వాళ్ళు ఎవరో ఇప్పుడు మనం మంచోళ్ళమైతే మనల్ని ఇంకొక పర్సన్ వచ్చేసి మనల్ని మార్చితే మార్చినా కానీ మనం వినం. ఎట్లా ఎట్లా వింటాము? మనకి చిన్నప్పటి నుంచి వేరే వాళ్ళకంటే ఎక్కువగా మనం మన దగ్గర ఒక పర్సన్ ఉంటే ఆ పర్సన్ మీద వేరే వాళ్ళు వచ్చేసి మనకి ఏదైనా గాసిప్ చెప్పినా కానీ మనం నమ్మకూడదు. ఎందుకు? ఇన్ కేస్ వాళ్ళు నిజానికి అక్కడ తప్పు చేసినా కానీ నీ కళ్ళ ముందు పెరిగింది, నీ కళ్ళ ముందు అన్నీ నేర్చుకున్న పర్సన్ ఇన్ కేస్ వేరే ఏదన్నా తప్పు చేసింది అని చెప్పేసి వేరే వాళ్ళు వచ్చి చెప్పినా కానీ నువ్వు అక్కడ నమ్మకూడదు. నీ చేతుల మీద నుంచి పెరిగిన వాళ్ళు, నీ చేతుల మీదకెళ్ళి మొత్తం నువ్వు చూసిన వాడివి. అలాగా మనం.
వేరే వాళ్ళు ఎవరో చెప్తే మనము విని అదే కరెక్టు అని చెప్పేసి అనుకోవటం ఎంతవరకు కరెక్ట్ కాదు. అట్లా పాపం ఎవరైతే వాళ్ళ చెల్లెలు ఉన్నారో వాళ్ళ చెల్లెలు సారీ వాళ్ళ అక్కకును వాళ్ళ తమ్ముడికి ఇప్పుడు మాటలు లేవండి. ఇన్ కేస్ ఫ్యూచర్లో కలిసి అంతా బాగుండిద్ది, బాగుండాలి అని చెప్పేసి మనం అందరం కోరుకుందాము. డెఫినెట్లీ పైన వాళ్ళ మదర్ కూడా లేరండి ప్రజెంట్. మదర్ కూడా చనిపోయారు. ఒక టూ త్రీ ఇయర్స్ అవుతుంది వాళ్ళ మదర్ కూడా చనిపోయి. ఎవరైతే ఆ జెన్ అతను అతను ఉన్నాడో అతను ఉన్నాడు, మిగతా వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఉన్నారు, ఇటు సైడు ఈవిడ ఉన్నారు, అందరూ బాగానే ఉన్నారు ఎవరి పనిలో వాళ్ళు. సో మనం చేయాల్సిందంతా మన చేతిలో ఉన్నదంటూ ఏమీ లేదు. వాళ్ళు ఫ్యూచర్లో కలిసి ఒక అన్నా చెల్లెళ్ళ బంధం అనేది బాగుండాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటే ఫ్యూచర్లో కలిసి ఉంటే అది కూడా నేను చెప్తాను మీకు, నాకు తెలుసు వాళ్ళు ఎవరనేది. సో కలిసి అంతా బాగుండి బాగుంటే నేను మళ్ళీ ఒక వీడియో మీతో షేర్ చేసుకుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.